Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, ఆదికాండము 22వ అధ్యాయము 18వ వచనం. నీవు నా మాట వినినందున భూలోకములోని జనములన్నీ నీ సంతానము వలన ఆశీర్వదింపబడును. ఆమేన్. దేవుని మాట మనం వింటే మనం ఆశీర్వదింపబడటమే కాదు, మన ద్వారా అనేక మంది ఆశీర్వదింపబడే స్థాయిలో, ఆశీర్వదింపబడే అంత ఆశీర్వాదాన్ని దేవుడు మనకి ఇస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. అయితే ఆయన మాట అన్నిసార్లు సులభంగా ఉండదు, సులువుగా ఉండదు. కొన్నిసార్లు భారంగానే ఉంటుంది, కొన్నిసార్లు కఠినంగా ఉంటుంది, కొన్నిసార్లు బాధ కలిగించేదిగా ఉంటుంది, కొన్నిసార్లు ఇది మనం చెయ్యలేము అనే అంత మాటలు కొన్నిసార్లు దేవుని దగ్గర నుంచి వస్తాయి. అవన్నీ మనల్ని పరీక్షించడానికే, అవన్నీ మన యొక్క విశ్వాసము ఏ స్థాయిలో ఉందో పరీక్షించడానికే, అవన్నీ దేవుని మీద ఉన్న నమ్మకము ఎంత స్థాయిలో ఉందో పరీక్షించడానికే కొన్నిసార్లు దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. కనుక పరీక్షింపబడటానికైనను, బాధింపబడటానికైనను, దేనికైనా సరే ఆయన చెప్పిన మాట కఠినంగా ఉన్నా, ఆయన చెప్పిన మాట వల్ల బాధ కలిగించేలాగా ఉన్నా, ఆయన చెప్పిన మాట చెయ్యలేము అనుకునేట్లాంటి మాటలైనా సరే వాటిని అంగీకరించి ఆ మాట ప్రకారము మనం ఎప్పుడైతే చేయటం ప్రారంభిస్తామో, ఆయన మాటను విని ఎప్పుడైతే దాన్ని అనుసరిస్తామో, అప్పుడు మనం ఆశీర్వదింపబడటమే కాదు, అంటే మనల్ని ఆశీర్వదించటమే కాదు, మనమే మన ద్వారా ఇంకా కొంతమంది ఆశీర్వదింపబడేలాగా దేవుడు మన మీదకి ఆశీర్వాదాన్ని తీసుకొని వస్తాడు. దేవుడు ఆ విధంగా మనల్ని ఆశీర్వదిస్తాడు. అబ్రహాము గారిని తన కుమారుడైనటువంటి ఇస్సాకుని బలి అర్పించు. ఒక్కగానొక కుమారుడు, వృద్ధాప్యంలో పుట్టిన కుమారుడు, ఎంతో ఇష్టంగా ఉన్నటువంటి ఆ కుమారుణ్ణి దేవుడు బలి అర్పించమన్నప్పుడు ఆయన సందేహించల. సందేహించకుండా ఆ బలి అర్పించటానికి సిద్ధమయ్యాడు. వాస్తవంగా చూసుకుంటే ఒక్కడే కుమారుడు కనుక అంతటి ఇష్టపడిన ఆ కుమారుణ్ణి తనంతట తానుగా బలిగా అర్పించటము చాలా కష్టమైన పని. దేవుడు చెప్పిన మాట చాలా బాధ కలిగించేదిగా ఉంది. దేవుడు చెప్పిన మాట చాలా కష్టమైనది. ఇది నేను చేయలేనయ్యా అని అంతటి మాటే. కానీ అబ్రహాం గారు ఆయన చెప్పిన దానిని జరిగించడానికి సిద్ధమయ్యాడు. ఆ బలి అర్పించటానికి వెళ్ళిపోయాడు. ఏమి సందేహించల. దేవుడు ఆయన చెప్పిన మాట ప్రకారము అబ్రహాము నడువటాన్ని బట్టి, ఆ దేవుడు చెప్పిన మాట అబ్రహాముకి బాధ కలిగించేది అయినా, అబ్రహాముకి దుఃఖాన్ని మిగిల్చేది అయినా, నేను చేయలేను, ఇది నా వల్ల కాదు అనిపించే ఆ పనైనా చేయటానికి ఇష్టపడ్డాడు అని దేవుడు గ్రహించి, ఆయన విశ్వాసాన్ని ఆయన గ్రహించి, అబ్రహాము గారి యొక్క నమ్మకాన్ని దేవుడు గ్రహించి, నీవు నా మాట విన్నావు కనుక నేను నిన్ను ఆశీర్వదిస్తాను, అట్లాగే భూలోకములోని జనములు నీ ద్వారా ఆశీర్వదింపబడేలాగా చేస్తాను, నీ సంతానమును ఆశీర్వదిస్తాను, నీవు నా మాట వినినందున భూలోకములోని జనములన్నీ నీ సంతానము వలన ఆశీర్వదింపబడును. ఆయన ఆశీర్వదింపబడటమే కాకుండా ఆయన సంతానము ద్వారా అనేక మంది ఆశీర్వదింపబడేలాగా చేస్తానని చెప్పి దేవుడు మాట ఇచ్చాడు. ఆ మాటను తర్వాత జరిగించాడు. అట్లాగే మనము కూడా ఆయన మాట వింటే మనం ఆశీర్వదింపబడటమే కాదు, మన ద్వారా, మన సంతానము ద్వారా అనేక మంది ఆశీర్వదింపబడేలాగా దేవుడు అంతటి ఆశీర్వాదాన్ని మన మీదకి తీసుకొని వస్తాడు. అబ్రహాము గారికి చెప్పిన మాటలాగే కొన్నిసార్లు మనకి చెప్పే మాట కూడా కఠినంగానే ఉండొచ్చు, కొన్నిసార్లు బాధ కలిగించేదిగానే ఉండొచ్చు, కొన్నిసార్లు మనం చేయలేము అనుకునే అంత మాట కూడా దేవుడు కొన్నిసార్లు మనతో మాట్లాడొచ్చు. కానీ అబ్రహాము గారు ఎలాగైతే దేవుని నమ్మి ఎటువంటి సందేహము లేకుండా ఆయన చెప్పిన మాట ప్రకారం చేయటానికి సిద్ధపడ్డాడో, మనము కూడా దేవుడు మనకిచ్చిన మాటను, దేవుడు మనకి చెప్పిన ఆ మాటను జరిగించటానికి ఎటువంటి సందేహము లేకుండా ఎప్పుడైతే చేయటానికి ఇష్టపడతామో, ఎప్పుడైతే జరిగించటానికి ఇష్టపడతామో, అప్పుడు ఆయన మనతో చెప్తాడు, నీవు నా మాట విన్నావు, నీవు నా మాట విన్నందుకు నేను నిన్ను ఆశీర్వదిస్తాను, అట్లాగే నీతో లేదా నీ సంతానము ద్వారా, నీ ద్వారా అనేక మంది ఆశీర్వదింపబడేలాగా చేస్తానని దేవుడు మనకి కూడా, మన జీవితంలో కూడా దేవుడు ఆ కార్యాన్ని జరిగిస్తాడు. అబ్రహాము గారి జీవితంలో జరిగించాడు. అట్లాగే మనం ఆయన మాట వింటే మన జీవితంలో కూడా జరిగిస్తాడు. ఆమేన్.